నా పేరు తేజస్వి. తాళ్లపాక అన్నమాచార్యుల జయంతి సందర్భంగా నేను ఒక పాట పాడుతున్నాను. తందనానా అహి తందనానా పురే తందనానా బళ తందనానా బళ తందనానా బళ తందనానా. బ్రహ్మమొకటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే. తందనానా అహి తందనానా పురే తందనానా బళ తందనానా భళ తందనానా భళ తందనానా. కందువగు హీనాధికములెందు లేవు, అందరికి శ్రీహరే అంతరాత్మ. కందువగు హీనాధికములెందు లేవు, అందరికి శ్రీహరే అంతరాత్మ. ఇందులో జంతు కులమంతా ఒకటే, అందరికి శ్రీహరే అంతరాత్మ. ఇందులో జంతు కులమంతా ఒకటే, అందరికి శ్రీహరే అంతరాత్మ. తందనానా అహి తందనానా పురే తందనానా బళ తందనానా. బ్రహ్మమొకటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే. తందనానా అహి తందనానా పురే తందనానా బళ తందనానా భళ తందనానా భళ తందనానా. నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్రాదియునొకటే. నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అంటనే బంటు నిద్రాదియునొకటే. మండైన బ్రాహ్మణుని మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరిభూమి ఒకటే. మెండైన బ్రాహ్మణుని మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి ఒక్కటే పర బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే. తందనానాహి తందనానా పురే తందనానా భళ తందనానా భళ తందనానా భళ తందనానా భళ తందనానా భళ తందనానా.